హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తానండి. మొదటగా అయితే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారాలు. నాతోటి నా ఫ్రెండ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా హాయ్ అండి. నన్ను ఎంతో అభిమానంగా చూస్తూ ఉంటారు, నన్ను ఆప్యాయంగా కామెంట్స్లో కామెంట్ చేస్తూ ఉన్నారు కొందరు. Thank you so much అందరికీ కూడా. నేను ఇవాల్టి వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, నాకు ఒక కామెంట్ వస్తుందండి ఒక 3-4 డేస్ నుంచి. దాని గురించి అయితే నేను ఈరోజు వీడియోలో మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. ప్లీజ్ బోర్గా ఫీల్ అవ్వద్దు, వీడియో అందరూ చూడండి, స్కిప్ చేయకుండా. వీలైతే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్ లేక వస్తే ఏంటంటే, నాకు వస్తూ ఉన్న కామెంట్ ఏంటంటేనండి, నువ్వు వీడియోలో నడుస్తూ వీడియోస్ తీయచ్చు కదా అలా అడుగుతూ ఉన్నారండి. నడుస్తూ నేను తీయలేను, నా పరిస్థితి ఇది, నేను నడవలేను అని చెప్పి నేను ఒకసారి నా పరిస్థితి ఇది అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. అది చాలా వైరల్ అయింది. ఆ వీడియో చేసేటప్పుడు నేను చాలా బాధపడుతూ, నా గురించి నేను చెప్పుకుంటూ బాధపడుతూ తీసిన వీడియో అండి. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నన్ను స్పందించి, నువ్వు బాధపడకమ్మా, నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఉండు, నీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చాలామంది కామెంట్ చేశారు అప్పట్లో. ఒకంటే 1 ఇయర్ అవుతుంది ఆ వీడియో నేను చేసి. మళ్ళీ అందరూ మీ సహకారంతో నేను ఇలా కూర్చొని ఏదైనా ఏదో ఒకటి మీతో షేర్ చేసుకుంటూ నేను మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా నన్ను ఫాలో అవుతూ లైక్ చేస్తూ నా వీడియోస్ని లైక్ చేయకపోయినా కూడా కనీసం చూసైనా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు కొందరు. ఎవరికి కూడా ఎలాంటి డౌట్స్ అయితే రాలేదు. ఇప్పుడు ఇతనికి మాత్రం ఎందుకో డౌట్ వచ్చింది. నేను పేరు చెప్పలేదు, నాకు కూడా తెలియదు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ ఉన్నాడు, వీడియోస్ నడుస్తూ మీరు కనిపిస్తూ చేయొచ్చు కదా అంటే. ఏమండి, నేను నడవలేనని చెప్పినాను, నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను. నేను ఇప్పుడు వేరే వాళ్ళకి తెచ్చి కాపీ చేస్తే యూట్యూబ్ వాళ్ళు కనుక్కొని పట్టుకునేస్తారు కదా, అలా కూడా ఏం లేదు కదా. నేను ఎవరినైనా అడిగి హెల్ప్ నేను నడవలేను కాబట్టి వాళ్ళతో నేను వీడియోస్ తీయించుకొని నేను వాటిని నా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ, లేకపోతే ఎలానో నేను మ్యూజిక్ అప్లోడ్ చేసుకుంటూ నేను వీడియోస్ చేసుకుంటూ ఉన్నానండి. మొత్తానికైతే నా టాలెంట్తోనే నేను ఎడిషన్ చేసుకొని నేను యూట్యూబ్ ఛానల్లో నా వర్క్ అంతా నేనే సెల్ఫ్గా చేసుకొని నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నా వీడియోస్ గురించి మళ్ళీ మళ్ళీ ఇలా కామెంట్ చేస్తూ ఉన్నారు. నాకు అది నచ్చలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఇదని నేను చెప్పినప్పుడు మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ ఎలా అడుగుతారండి మీరు? నాకు అర్థం కావట్లేదు. చెప్పాను నా పరిస్థితి ఇది అని. అవునండి, ఇప్పుడు నాకు సపోర్ట్గా ఎవరో ఒకరు ఉంటారు, ఒక ఫ్రెండ్, ఒక బ్రదరో ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వీడియోస్ తీసిస్తారు, నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను, నేను సెల్ఫ్గా చేసుకుంటాను ఎడిషన్ అంతా కూడా. నేనే కనిపించాలి ఏమండి, నేను కనిపించే కొన్ని వీడియోస్ ఇలా కూర్చొని మాట్లాడుతూ, కొన్ని వీడియోస్ కనిపిస్తూ మాట్లాడుతూ ఉంటానండి. బయట తిరుగుతూ వీడియోస్ వాటి గురించి చెప్పాలని నాకు ఉంటుంది, కానీ నేను తిరగలేను, నిల్చోలేను కాబట్టి ఫ్రెండ్స్ హెల్ప్తో నేను అలా వీడియోస్ తీసుకొని వాటిని నేను వాయిస్ ఓవర్ ఇవ్వడము లేకపోతే నేను మ్యూజిక్ యాడ్ చేసుకోవడమో చేస్తూ ఉన్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతేగాని మాటి మాటికి నాలో ఉన్న బాధని మీరు గుర్తు చేస్తున్నారు నన్ను కామెంట్ సెక్షన్లో. వీలైతే హెల్ప్ చేయండి అంటున్నాను, అంతవరకే. కానీ నేనేమీ అడగలేదు కదా మిమ్మల్ని. నాకేమైనా మీరు పెట్టుబడి పెడుతున్నారా? ఏమీ లేదు. నేనేదో చేసిన వీడియోని నచ్చితే లైక్ చేయండి, చూడండి. ఆ వచ్చే ఒక వ్యూ కోసమే నేను ఇంత కష్టపడుతూ ఉన్నాను. మీరు ఎంత వ్యూస్ ఇస్తే నాకు అంత బెటర్ కదా అని నేను వర్క్ చేస్తూ నేను చేసుకుంటున్నాను కదండి. నిజంగానే నేను చెప్తూ ఉన్నాను. ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక మీరు నన్ను క్వశ్చన్ చేసినారు కాబట్టి కామెంట్ బాక్స్లో, నేను నిజంగానే నిల్చోలేను, నా పరిస్థితి వీల్ చైరేనండి. బయటికి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్తో నేను ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు వీల్ చైర్లో కూర్చోపెట్టుకొని నన్ను తీసుకెళ్తారు. అలా నన్ను బయట తీసుకెళ్ళి నేను వీల్ చైర్లో ఉన్నప్పుడు, కూర్చొని ఉన్నప్పుడు, అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకోసము ఆ చైర్లో కూర్చున్నప్పుడు ఒక వీడియో అయితే నేను చిన్నది చేసైనా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నా పరిస్థితి ఇది అని నేను బాధపడుతూ అందరి ముందు చెప్పుకున్నాను ఒక వీడియోలో. నమ్మిన వాళ్ళు నమ్మినారు, నమ్మని వాళ్ళు పోండి అవతలకి, అవసరం లేదు. అంతేగాని నాకు మీరు దయించి నాలో ఉన్న నెగిటివ్ని మీరు సజెషన్స్ చేయొద్దు. అదైతే చెప్తున్నా. నచ్చితే వీడియోస్ చూడండి, నచ్చకపోతే వదిలేయండి. నా పరిస్థితులు నాకు ఉన్నాయండి. నేను తప్పు చేస్తే అది యూట్యూబ్ చూసుకుంటుంది. నేను తప్పు చేయను. నేను వర్క్ అంతా సెల్ఫ్గా చేసుకుంటాను, కూర్చొని చేసుకుంటాను కంప్యూటర్లో. నేను ఎడ్యుకేటెడ్ పర్సన్ని కాబట్టి నేను చదువుకున్నాను. నా వర్క్ అంతా నేనే చేసుకుంటానండి యూట్యూబ్ది. ఒక వీడియో అనేది నేను నిల్చొని తీయలేను కాబట్టి ఒకరి హెల్ప్ తీసుకొని నేను వీడియోస్ తీయించుకుంటూ ఉంటాను. ఆ వీడియోని మొత్తం వర్క్ నేనే చేసుకొని నా వాయిస్ కానీ లేకపోతే మ్యూజిక్ కానీ ఇచ్చుకొని నేను వీడియో అప్లోడ్ చేసుకుంటున్నానండి. ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు మాటి మాటికి మీరు? నాకు అర్థం కాలేదు. నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? నేనేమి అబద్ధం చెప్పలేదండి. తెలుసుకోవాలనుకున్నా నేను చెప్పేది నిజమే, మీకు ఇదే తెలుస్తుంది. ఇంట్లో వరకు నేను వీల్ చైర్లో ఏమీ తిరగనండి. బండ మీద అలా వెళ్తూ ఉంటాను చేతులతోనే. అర్థమైందా? నేను ఇలానే చెప్పగలుగుతాను. నా పరిస్థితి ఇది అని ఒక వీడియో చేశానండి 1 year back. మీకు ఏమైనా డౌట్ ఉంటే అక్కడ ఆ వీడియోలో కూడా చూడండి, నేను క్లియర్గా చెప్పేసి ఉన్నాను దాంట్లో కూడా. ఇప్పుడు మళ్ళీ చెప్తూ ఉన్నాను, ఎందుకు నా పరిస్థితి గురించి పాయింట్ ఆఫ్ చేస్తున్నారు? నేను వీల్ చైర్లో కూర్చుంటే మీకెందుకు, కింద కూర్చుంటే మీకెందుకు, నేను ఏం చేస్తే మీకెందుకండి? నా వీడియోస్ మీకు నచ్చి, నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చి మీరు లైక్ చేస్తే చెయ్యండి, అంతేగాని దాంట్లో వీల్ చైర్లో వెళ్ళొచ్చు కదా, స్టిక్స్ తీసుకోవచ్చు కదా, ఇలాంటి మాటలన్నీ ఎందుకండి? నా పరిస్థితి ఎట్లో నేను అట్లా ఉంటాను అంతే.
ప్లీజ్ దయించి తప్పుగా అనుకోవద్దండి, నాకు బాధ అవుతుంది మీరు తరచూ అలా కామెంట్ చేయడం వల్ల. దానికోసం ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్లీజ్ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. Thank you so much to all.